Praise the lord. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనములు. ప్రిలారా, మిమ్ములను శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన యెడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిల్చున్నాడు గనక మీరు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, శోధన అనగా పరీక్షించబడుట. మీరు దేవుని అంగీకరించిన వారైతే మీ జీవితంలో కలుగు శ్రమలు దేవునికి తెలియకుండా అనుమతించబడలేదని అనుకోవద్దు. శ్రమ కలిగినప్పుడు మహానందమని ఎంచండి, ఎందుకంటే మీ నిమిత్తము దేవుని మహిమ కనబడబోతా ఉంది. బంగారము నశించిపోయేదైనప్పటికీ అగ్నిచేత పరీక్షించబడిన తర్వాత శుద్ధపరచబడును కదా. తర్వాత దాని విలువ పెరిగి వాటిని వాడిన వారికి ఘనత ఉందే. మరి మీరు దేవుని చేత పిలువబడిని ఏర్పరచబడిన వారిలో చేర్చబడే నిమిత్తము దేవునిచే పరీక్షించబడుదురు కదా. ఆయన చేతిలో అర్హత గల పాత్రగా మీరు వాడబడుటకు మీ పట్ల అమూల్యమైనది ఆయన ఉద్దేశ్యములు. బంగారము కంటే అమూల్యమైన మీ ఉద్దేశము ఈ శోధనల చేత పరీక్షించి పరీక్షకు నిలిచినదై మీకు మహామహిమ కలుగును. దేవుడు నమ్మకస్తుడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువ శ్రమను అనుమతించడు. ఎవరైతే శ్రమ అనుభవిస్తున్నారో వారిని ఆయన అత్యధికంగా ప్రేమిస్తున్నారు. అంతేకాదు, వారి చేత ఒక నూతన కార్యము చేయించబోతూ ఉన్నాడు. మిమ్మల్ని చూచి అనేకులు దేవుని మెచ్చుకునే రోజు రాబోతా ఉంది. నీవు నీ శోధన నీ దేవుని చేత అనుమతించబడినది. ఆయనే నాకు తగిన కాలమందు నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, ఆయన ఆత్మ చేత జయమునిస్తాడని నిరీక్షణ గలవారే ఆశతో ఎదురు చూడాలి. అంతేకాని ఆ శోధన పర్మనెంట్ అని ఆ స్థితిలోనే మీ మనసు నిలపవద్దు. ఆయన మహిమ వైపు చూచుచు అద్భుతం నీవు పొందుకుందువుగాక. ప్రియులారా, మీకు కలుగు శోధన ద్వారా మీరు సృష్టికర్త పోలికగా మార్చబడుతూ ఉన్నారు. ఆయన స్వభావము లేనివి నిర్మాణము చేయడం. నీవు నీ జీవితంలో ఏదో లోటుగా ఉందో అది నీ చేత నిర్మాణము చేయించబోతూ ఉన్నారు. అంతేకాదు, నీ దగ్గరికి వచ్చేవారికి అనేకులకి అది చేయబోతా నీవు చేయబోతా ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ఆయన శక్తి సామర్థ్యము నీచే బయటికి రాబోతా ఉంది గనుక శ్రమయందు నిరీక్షణ గలవారే మహా ఆనందంగా భావించి ప్రతి క్షణము ఆయనలో ఆనందించి గంతులు వేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను అమితంగా ప్రేమిస్తున్నారు. ఈ వాక్యం వింటున్న వారు ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఆయనని సొంత రక్షకుడిగా అంగీకరించండి. మిమ్మల్ని కూడా ఆయన వలె మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మీకు మీ బిడ్డలకి సంపూర్ణమైన రక్షణ ఇచ్చునుగాక. దేవుని సువార్త సేవల మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.